ఓకే. నమస్తే సార్.
నమస్కారం అండి.
మన తెలుగు అయినటువంటి వీర సైనికుడు వీర మరణం పొందిండు కదా, దానిపైన ఏం చెప్తారు మురళీ నాయక్?
నిజంగా ఇంత చిన్న వయసులో, ఇరవై మూడు సంవత్సరాల వయస్సులో వీరోచిత పోరాటం చేసి, ఉగ్రవాదులతో పోరాటం చేసి వీరమరణం పొందినటువంటి మన మురళీ నాయక్కి భారతదేశం అంతా కూడా ఈరోజు శిరస్సు వంచి నమస్కారం చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అతి చిన్న వయస్సు, అందులోనే మన తెలుగువాడు, గొప్ప వ్యక్తిత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమాని కూడా.
ఉమ్.
అలాగే ఈరోజు మన భారతదేశం ప్రపంచ దేశాలన్నీ కూడా కీర్తించబడుతున్నాయంటే కారణం ఉగ్రవాదంపై మనం మనం చేస్తున్నటువంటి పోరు. ఎందుకంటే ఏ దేశం కూడా సాహసించలేకపోయింది. ఎందుకంటే ఉగ్రవాదులు అనేవాళ్ళు రోగు నా కొడుకులు. రోగు కంట్రీ ఏదైనా ఉందంటే ఒక పాకిస్తాన్ కంట్రీ మాత్రమే. ఎందుకంటే అక్కడ ఉచ్చనీచాలు ఉండవు, దరిద్ర నా కొడుకులంతా అక్కడే ఉంటారు, శాంతి ఉండదు, మానవత్వం ఉండదు, జాలి దయ ఇలాంటివి ఎక్కడ ఉండవు. అలాంటి నీచమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే పాకిస్తానీ ఉగ్రవాద నా కొడుకులు. అలాంటి నా కొడుకులు చేసినటువంటి నా దాడిలో తూట్లు తూట్లుగా కొట్టేస్తున్నా సరే విరోచిత పోరాటం చేసి మరణించినటువంటి మన మురళీ నాయక్ నిజంగా మన దేశానికి గొప్ప సేవ చేసినటువంటి వ్యక్తుల్లో ప్రముఖుడు.
ఆప్
ఎందుకంటే మన తెలుగువాడు అంత గొప్పగా పోరాటం చేశాడు.
ఉమ్.
ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఉగ్రవాదాన్ని చూసి భయపడుతూ ఉన్న సమయంలో మన భారతదేశం తీసుకున్న నిర్ణయం నిజంగా భారత్ మాతకే జై అని చెప్పి ప్రతి ఒక్కరు పొగుడుతున్నారు. ఎందుకు? ఒక్క మన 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 దేశ శాంతి కోసమే కాదు, ప్రపంచ దేశాల శాంతి కోసం పోరాడుతున్న దేశం ఎవరిదా ఏదైనా ఉందంటే మనది. ఉగ్రవాదం వల్ల ఎవరైనా పోరాటం చేస్తే వాళ్ళ దేశానికి ఇబ్బందులు వస్తాయని ఏ దేశం కూడా సాహసించలేదు. ధైర్యంగా ముందుకొచ్చిన దేశం ఏదైనా ఉందంటే భారతదేశం, ఒక్క నరేంద్ర మోడీ గారే.
ఆపరేషన్ సింధూర్ ఎలా అనిపించింది?
అద్భుతంగా చేశారండి. ఎందుకంటే ఎవరూ సాహసించలేకపోయారు. మనకి కూడా మనకి కూడా మనకు వాళ్ళు చేసినటువంటి అన్యాయం, ఇరవై ఆరు మంది ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని తుడిచినటువంటి తుచ్చమైన నా కొడుకులు పాకిస్తానీ ఉగ్రవాదులు. అలాంటి ఉగ్రవాదుల మీద సమయం దొరికినప్పుడు పోరాటం చేయాల్సి వస్తుందని అనుకుంటూనే ఉన్నాం. సరైన సమయంలో సరిగ్గా దొరికారు నా కొడుకులు. అందుకే వేళ ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలన్న సంకల్పంతో మన భారతదేశం, మన వీర సైనికులు కట్టుబడి ఉన్నారు. కాబట్టి ఇది ప్రపంచంలో ఎవడు కూడా చేయలేకపోయాడు, ఏ దేశం సాహసించలేకపోయింది ఉగ్రవాదం మీద చేస్తున్న యుద్ధం. ఎందుకంటే ఉగ్రవాదం మీద ఒకవేళ పొరపాటున ఏ దేశమైనా యుద్ధం చేస్తే ఆ దేశం చాలా ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళకి ఉగ్రవాదం అనే తుచ్చ నా కొడుకులకి, ఆ రోగు నా కొడుకులకి నిజంగా ఉచ్చనీచాలు ఉండవు, మానవత్వం ఉండదు. కాబట్టి భయపడతాయి ఏ దేశమైనా. కానీ ఈరోజు మన భారతదేశం ముందడుగేసి ఉగ్రవాదాలను తుదిముట్టించాలనే సంకల్పంతో మన దేశ శాంతితో పాటు ప్రపంచ దేశాల శాంతిని కూడా కోరుకున్న ఏకైక దేశం ఏదన్నా ఉందంటే ఒక్క భారతదేశం మాత్రమే.
పాకిస్తాన్ని సపోర్ట్ చేసే వాళ్ళని దేశం వదిలి వెళ్ళిపోండి అని పవర్ స్టార్ గారు చెప్పారు కదా, దానిపైన?
అవన్నీ వచనాలు వద్దు, ఇక్కడే చంపేయాలా, ఇక్కడే తుదముట్టించాలా నా కొడుకులు.
ఏమంటారు? ఆ.
ఎవడైతే మాట్లాడుతున్నాడో మన దేశం గురించి, ఈ మన దేశంలో ఉంటూ మన దేశం గురించి ఎవడైనా మాట్లాడుతుంటే ఎన్కౌంటర్ చేసి పడేయాలా. ఇక్కడ నీతి నిజాయితీ చూడకూడదు. ఎందుకంటే మనం చేస్తున్న పోరాటం అతి బ్రహ్మాండమైన పోరాటం. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో చాలా, ఎందుకబ్బా అమెరికా లాంటి దేశమే ఉగ్రవాదం వల్ల ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతుంది. వాళ్ళు ఏదో పెద్దన్నా చిన్నన్నా అని చెప్పుకుంటారు, వాళ్లే సాహసం చేయలేకపోయారు ఉగ్రవాదాన్ని తుదముట్టించడానికి. ఈవేళ ధైర్యంగా ముందడుగేసింది భారతదేశం. కాబట్టి ఈవేళ ప్రతి ఒక్కడు కూడా మన భారత సైనికులకు అండగా నిలబడాలి. లేదు అంటే వాడిని మాత్రం ఉచ్చనీచాలు లేకుండా మనం కూడా తుదముట్టించాలి. భారతదేశంలో ఉన్న వాళ్ళని ఇక్కడే తొక్కేయాలి. ఎందుకంటే చాలా దొంగ నా కొడుకులు ఇక్కడ కూడా రోగి నా కొడుకులు తయారయ్యారు. మనం ఇంత కష్టపడి ప్రపంచ శాంతి కోసం, మన శాంతి కోసం మనం పోరాటం చేస్తూ మన బిడ్డలను కోల్పోతుంటే మళ్ళీ పాకిస్తాన్ లాంటి రోగ్ దేశాల్లో బతుకుతున్నటువంటి ఉగ్రవాదులకి చెయ్యని కొడుతున్నారంటే ఏం చేయాలి? వాళ్ళని తొక్కి పడేయాలా, తొక్కి ఉచ్చనీచాలు లేకుండా పీక్ పీక్ కోసి చంపేయాలా. నిజంగా చెప్తున్నానండి, భారతదేశం మీద ఎవడైతే మాత్రం నీచ నీచాలు లేకుండా భారతదేశంలో నుండి మురుగుతున్నారో కుక్కల్లాగా, వాళ్ళందరూ కూడా దేశద్రోహులే. కాబట్టి వాళ్ళని కాల్చిపడేయాలి.
తొమ్మిది స్థావరాలు ఉన్నాయి. ఇంతకుముందేమో అసలు మేము ఉగ్రవాదానికి సపోర్ట్ చేయమని చెప్పిన పాకిస్తాన్ మొన్న జరిగిన దాడిలో మన మన వాళ్ళు చేసిన వీరోచిత పోరాటంలో వంద మంది చనిపోయారు కదా, వాళ్ళని అధికారికంగా కని ఖననం చేసిండ్రు కదా, దానిపైన ఏమంటారు?
అవును, ఇప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా ఎలాంటి మాటలు మాట ఉగ్రవాదం ముందు పెట్టుకుని అసలు మాకు ఉగ్రవాదులతో సంబంధాలు ఏమంటారు సన్నాసి. అందుకే రోగ్ దేశం అన్నా ఉందండి. రోగ్నా కొడుకులంతా ఉండే దేశం ఏదన్నా ఉందంటే అది పాకిస్తాన్. ఆ పాకిస్తాన్లో బతుకుతున్నటువంటి ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదుల్ని తుదముట్టించడానికి ప్రయత్నం చేస్తున్న మన నరేంద్ర మోడీ గారికి మనం అందరం కూడా అండగా ఉండాలి. ఇది వాస్తవం. లేదు నేను పాకిస్తాన్ చేయకూడతానంటే వాడిని తొక్కిపెట్టి నారదీసి గొంతు గోతులో పాతేయాలి. ఇది జరిగినప్పుడే మనకి ప్రపంచ దేశాలకి శాంతి వస్తుంది.
Okay sir, thank you.
Thank you.